హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకేనండి, my channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను మేక రక్తంతో కూర చేయబోతున్నాను. మేక రక్తం అంటే నల్ల అని అంటాము మేము. మీరేమంటారో నాకు తెలియదు, బట్ మీరేమంటారో కామెంట్ చేయండి. మరి స్టార్ట్ చేద్దామా? ఇదిగో ఫ్రెండ్స్, మేక రక్తం అంటే ఇలా ఉంటుంది, చూస్తున్నారుగా. ముందుగా వచ్చేసి వాటర్ పోసేసుకొని ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఉడకబెట్టేసుకుందాము. ఇది ఉడికించుకుందామండి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టేసుకుందాము ఇది. ఓకే అండి, 10 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు చూసుకుందాము. ఓకేనండి, బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి ఇదంతా నీట్గా కడిగేసుకుందాం. ఇప్పుడు వాటర్ అంతా తీసేసేసుకొని నీట్గా కట్ చేసేసుకుందాము. ఈ విధంగా వాటర్ వంచేసుకోవాలి. వంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది కాలుతుందండి. ఇది చల్లగైన తర్వాత కట్ చేసుకుందాము. అంత లోపల మనం ఇవి వచ్చేసి దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లము, ఉప్పు, నూనె. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఇప్పుడు పచ్చిమిరపకాయలు వచ్చేసి మిక్సీ పట్టేసుకుందామండి. అది చల్లగా అయ్యే లోపు మనం ఇది మిక్సీ పట్టేసుకుందాము. ఓకేనండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం పేస్టు, పచ్చిమిరపకాయల పేస్టు, కరివేపాకు, పసుపు, లవంగాలు, దాల్చిన చెక్క పొడి చేసి పెట్టుకున్నాము, ధనియాల పొడి, కొద్దిగా మసాలా, ఉప్పు, నూనె. ఇప్పుడు వచ్చేసి ఇది పొయ్యి పైన పెట్టేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి పొయ్యి పైన పెట్టేసుకుందాము. కాస్త వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఆయిల్ వేసేసుకుందాము. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసేసుకుందామండి. కొద్దిగా ఎక్కువనే వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. వేడెక్కింది. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు వేసుకుందామండి.
ఉల్లిపాయలు వేసుకుందాము. ఓకేనండి, ఇందులో వచ్చేసి ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసేసుకుందాము, తగినంత ఉప్పు వేసుకుందాము. ఓకే అండి, అల్లం వేసేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు పేస్ట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకుందాము. కరివేపాకు వేసేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి దాల్చిన చెక్క, లవంగాల పొడి వేసుకుందాము. అలాగే పసుపు, ధనియాల పొడి, తర్వాత చికెన్ మసాలా ఇవి అన్ని వేసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఓకే, ఒకసారి కలిపేసుకుందాము. ఓకే, తర్వాత వచ్చేసి ఇవి కూడా దాంతో పాటు రక్తంతో పాటు వచ్చినవి ఈ పేగులు కూడా నీట్గా కట్ చేసుకొని ఉడికించుకొని పెట్టుకున్నవి, ఇవి ఇందులో వేసేసుకుందాము. ఓకేనండి, ఇవి ఇందులో వేసేసుకుందాము. ఉడికించుకోవాలి ఇవి బాగా.
ఓకేనండి, ఇవి ఉడకనిద్దాము కాసేపు. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇవి వేసేసుకుందామండి. రక్తం అని చెప్పాను కదా. ఓకే, ఇవి వేసేసుకుందాము ఇందులో. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇది నల్ల అని అంటాము. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఓకే అండి, ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసుకుందామండి. చుట్టూ కొన్ని నీళ్లు పోసుకుందాము. మూత మూసుకుందామండి. కొద్దిగా హై ఫ్లేమ్ లో పెట్టేసుకుందాము. ఓకే అండి, ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఓకేనండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఓకేనండి, ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. మూత పెట్టేసుకుందాము. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. ఓకేనండి, ఉడికిపోయింది. ఓకే, చివరిగా వచ్చేసి కొత్తిమీర వేసేసుకుందాము. ఓకే అండి, వేసుకున్నాం కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఓకేనండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, నల్ల కూర రెడీ అండి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇది వచ్చేసి రొట్టెలకు కానీ చపాతీలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకొని తిని చూడండి. ఓకేనండి, చూసారు కదా నేను ఏ విధంగా తయారు చేశానో నల్ల కూర. ఓకే, మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. ఇది రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.